జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీ పెద్దల దగ్గరికి ఏదో సమావేశం ఏర్పాటు, ఆయన కూడా బయలుదేరి వెళ్తున్నారండి. ఏ అంశాల మీద ఆయన ప్రస్తావించే అవకాశం ఉంటుంది సార్? ఒక పక్క పొత్తుల మీద వాళ్ళు ప్రకటించే టైంలో జగన్ వెళ్ళడాన్ని ఏ రకంగా చూడాలి
అంటే మొదటిదేమో ఈ జనసేనతో మీరున్నారు, మరి ఆ జనసేన పవన్ కళ్యాణ్ మీరు ఎంత వెళ్తున్నారు, మీరు ఇచ్చిన నాన్ రెడ్డి నాన్ కమ్మ పాలిటిక్స్ అని కదా మీరు చెప్పారు. ఇక్కడ వాళ్ళని ఇంప్రెస్ చేయాలి వాళ్ళ నాయకత్వాన్ని, మీరు చంద్రబాబును బలపరిచే చర్యలు మీరు తీసుకోకండి అనేది చెప్తారంటే వర్మగారు చెప్తే వర్మగారు వెళ్ళి అక్కడ చెప్తారు.
అని చెప్తారండి?
అనేక పద్ధతులు ఉంటాయి కదా.
అవును
ఇప్పుడు దక్షిణ భారతంలో బీజేపీ లేదు, అదే సమయంలో ఒక బలమైన నాయకుడు ఇదివరకు ఎన్టీ రామారావు లాగానో లేకపోతే ఒక జ్యోతిబాస్ లాగానో ఒక రామకృష్ణ హెగ్డే లాగానో చేయగలిగిన ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు ఉన్నారు, పా పాపులారిటీ ఉంది. కేసీఆర్కి ఉండేది, రేవంత్కి ఉంది, కొత్త ముఖ్యమంత్రి సరే జగన్. కానీ వీళ్ళెవరో ఒక ప్రధాన అభ్యర్థిగానో లేకపోతే ఒక సంధానకర్తలుగానో చేసే పరిస్థితి లేదు. ఉన్న ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు, ఆయన బలహీనపడ్డాడు.
అవును.
ఆ చంద్రబాబు మళ్ళీ బలహీన మళ్ళీ బలపడితే మీకే నష్టం. చంద్రబాబు వస్తే నాకేమవ్వదు, నా ముఖ్యమంత్రి పదవికి ఎన్నికల్లో మేము పోటీ పడతాం.
అవును.
కానీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ బలపడితే మటుకు దక్షిణ భారతదేశంలో వయసు అయింది ఆయనకు కూడా. ఇప్పుడు నితీష్ కుమార్ అయినా ఇంత రాజకీయం చేశాడు కదా, నితీష్ కుమార్ను రానిచ్చారు కానీ చంద్రబాబుకి ఇంతవరకు డోర్ నో ఎంట్రీ అన్నట్టే ఉన్నారు కదా.
అవును.
మీరు దాని మీదే ఉండండి, మాకు డిఫరెంట్ వెర్షన్స్ వస్తున్నాయి. అందుకని ఆయన పురంధేశ్వరి వెళ్ళడానికన్నా ముందే ఈయన కూడా వెళ్తున్నాడు. సో పురంధేశ్వరి కొంత ప్లే చేస్తున్నట్టుగా ఉన్నారు. మీరు మీరు మీ దానికి మీరు కట్టుబడి ఉండండి. నాకు చెప్పి తెలిసిన దాని ప్రకారం నరేంద్ర మోదీ ముందు నుంచి వ్యతిరేకంగానే ఉన్నాడు, మనం మళ్ళీ చంద్రబాబుకు ఇది చేయొద్దని. నడ్డాను వరకు కొంత వాళ్ళకు పేషెంట్ లిజనింగ్ ఇచ్చి నడ్డాతో కొంత రాయబారం నడుపుతున్నారు అనేది ఒక అభిప్రాయం. దానికి సంతోష్ కూడా అంత అనుకూలంగా లేడని బీజేపీ ఆర్గనైజింగ్ నాయకుడు కూడా.
ఓకే.
అమిత్ షా ఎం మోదీ చెప్పిందని చాలా వరకు ఆయన చేస్తారు. కాబట్టి ఈ సమయంలో కొంత ఇన్ఫ్లుయెన్స్, కొంత లాబింగ్ అక్కడ చేయటం వీలైనంత వరకు అనే ఒక ఆలోచన వాళ్ళకు ఉంది. ఇంకా రెండోది నిధులు ఇట్లాంటివన్నీ కూడా ఎన్నికల సమయంలో ఉంటాయి కదా. సో ఎన్నికల సమయంలో మీ అండదండలు ఆశీస్సులు మాకు ఉండాలి, మేము వేరే పార్టీ అయినా మీతోనే ఉంటాం. రాజ్యసభలో కూడా ఇప్పుడు మూడు స్థానాలు రావాలి కదా, మూడు స్థానాల్లోకి ఎన్నికలు జరుగుతాయి, అవుతాయి పన్నెండు అవుతాయి.
మొత్తం పన్నెండు అవుతాయి అనుకుంటాను వాళ్ళకి.
ఇవి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటాయి.
అవును.
ప్రభుత్వం ఎన్నికంటే ఎన్నికలేక రెండేళ్ల వరకు ఇవి చాలా అవసరం. ఇంకెక్కడ బీజేపీకి రాజ్యసభ సీట్లు వచ్చే ఛాన్స్ పెద్దగా లేదు. లోక్సభ ఏమన్నా గెలిస్తే గెలవచ్చేమో, కానీ ఇక్కడ చాలా లెక్కలు జాతీయ స్థాయిలో కూడా బీజేపీ కేర్ఫుల్గా ఉంది. ఎందుకు
యూపీ మీద ఎక్కువ ఉన్నది కదండి ఏపీలో, రాజ్యసభలో. యూపీలో పదేమో కదా రాజ్యసభలో.
ఏది ఏది
యూపీ
ఏ స్థానాల ఇప్పుడు ఎన్నికలు జరిగేది, అవును అక్కడ జరుగుతాయి, అవి వాళ్ళకు వస్తాయి.
రాజ్యసభ రాజ్యసభ సంబంధించి అదే వాళ్ళకి పది పది అట అక్కడ, అంటే సో దాని మీద ఎక్కువ ఏపీ.
బీజేపీ వాళ్ళకి పది ఉన్నాయి, వాళ్ళకి పది ఉన్నాయి. అవును అవును.
అందుకనే they are trying hard. ఈ సమయంలో ఆయన వెళ్తున్నారు. రాజకీయాలతో పాటు ఈ విషయాలు కూడా తప్పకుండా మాట్లాడతారు కదా. రెండోది ఫైనాన్షియల్గా ఇప్పుడు యాభై వేల కోట్లు కావాలి కనీసం తక్షణం అని మంత్రివర్గం, I mean అంతకుముందు అధికారులతో చర్చల్లో తేల్చారు. సో అవి ఆ నిధులు కూడా విడుదల చేయించుకోవాలి. ఇలాంటి అంశాలన్నీ అక్కడ కొన్ని ఉన్నాయి. బట్ మోస్ట్లీ పొలిటికల్ ఎలక్షన్ల ముందు ఒకసారి బీజేపీతో political terms where I stand where we stand అనేది క్లియర్ చేసుకోవాలి. ఒక ఫైనల్ క్లారిటీ కోసమే ఆయన ఢిల్లీ వెళ్తున్నారు, వాళ్ళ థింకింగ్ తెలుసుకోవటానికి కూడా. రెండవది, నేను మీతో ఉంటాను, ఎందుకు ఇవన్నీ మీరు నాతో ఉంటే సాలిడ్గా ఉంటారు కదా అనే ఒక ఇది చేయటానికి
సో ఈయన మాటే ఢిల్లీ పెద్దలు విన్నారు అని అనుకుంటే కాసేపు వీళ్ళకి ప్రాతినిధ్యం ఈసారి ఏపీలో లేకుండా పోతుంది కదా సార్, పొత్తుల్లో కానీ వెళ్ళకపోతే బీజేపీకి.
తెలుగుదేశానికి. అవును, దీంట్లోనా ఓకే, కావాలంటే ఏముందండి, బలహీనమైన అభ్యర్థిని పెడతారు, లేకపోతే రాజకీయాల్లో అనేక పద్ధతులు ఉంటాయి కదా.
అంటే గెలిచే ఛాన్స్ టీడీపీ జనసేనకు ఉంటుందేమో కానీ బీజేపీ వైపు ఇంకెళ్ళే ఛాన్స్ ఉండదు కదా. ఒక్క సీట్ అన్నా కొట్టే ఛాన్స్ ఉంటుందా ఒకవేళ ఇండివిజువల్గా వెళ్తే?
ఉండదు అంటే తెలుగు why YCP బలహీనమైన అభ్యర్థి అయిపోతే అప్పుడు అప్పుడు వాళ్ళు కూడా ఆ మాటకు ఇద్దరు ముగ్గురు వాళ్ళకు లోబడే ఉన్నారు కదా, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఇద్దరు హామీ ఇస్తారు, కావాలంటే చంద్రబాబు ఇస్తాడు, జగన్ కూడా ఇస్తారు. మీరు ఎందుకు కాస్త చూసి చూడనట్టుగా ఉండండి, మీ అభ్యర్థులు ఇదిగో మా ముఖ్యమైన జాబితా ఇవ్వండి, వర్మన్ మటుకు డిస్టర్బ్ చేయొద్దు, ఇదిగో పలానా రావు గారిని చేయొద్దు అంటే ఆ మూడు నాలుగు చోట్ల బలహీనమైన అభ్యర్థులు. మజ్లీస్ పాత బస్తీలో ఇంతకాలం గెలవడానికి పాలక పార్టీలు బలహీనమైన అభ్యర్థులు పెట్టడం, తగినంత ఫోకస్ చేయకపోవడం ఒక కారణం, అన్ని కారణం అది ఒక్కటే కాదు, అది ఒక కారణం. కాబట్టి బీజేపీ అలాంటి ఒక డబుల్ గేమ్ ఆడడానికి పూర్తి అవకాశం ఉంది ఇక్కడ. ఆ డబుల్ గేమ్కు మీరు అంతగా అయితే ఇండైరెక్ట్గా చేయండి కానీ డైరెక్ట్గా వెళ్ళకండి అని చెప్పే అవకాశం ఒకటి ఉంది ఇక్కడ. మీరు ఊహించండి ఆ సిచ్యువేషన్. Why రెండు ఇద్దరు బలహీనమైన అభ్యర్థులు నార్మల్గా పోటీ పెడతారు. ఉదాహరణ కా పలానా రాజమండ్రి ఇంకోటి అదేని కాదు ఇంకోటి వాళ్ళకు కొంచెం బలమైంది అనుకుంటే కొంత ఇస్తారు, ఒకటో ఒకటో రెండు, అంతకంటే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేయరు కదా ఇప్పుడు. కాబట్టి పొలిటికల్ టర్మ్స్ తేల్చుకోవడానికే వెళ్ళారు, అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు. వీలైనంత వరకు ఆపుదామని చూస్తున్నారు. అంటే రెండు లెక్కలు ఉన్నాయి వైసీపీకి. పొత్తు పెట్టుకుంటే మైనార్టీ యాంటీ మైనార్ మైనార్టీ ఓట్ల కన్సాలిడేషన్ జరుగుతుంది, పెట్టుకోకుండా ఉంటే మంచిది రాజకీయంగా.
అవును.
ఊ పర్సెప్షన్ బ్యాటిల్ ఒకటి వస్తుంది కదా, ఆ పర్సెప్షన్ బ్యాటిల్ ఏంటి, ఇప్పుడు షర్మిల వచ్చినందువల్ల కాంగ్రెస్ పా అది కూడా చెప్తారు, కాంగ్రెస్ కూడా వచ్చింది, వీళ్ళు షర్మిలను తీసుకొచ్చారు, ఊపిరిపోయిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఓ ఊపి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, మీరు అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని ఇప్పటికే ఒక అడుగు వెనక్కి వేస్తున్నారు ఆ విషయంలో. కానీ పర్సెప్షన్ వైజ్గా చెల్లెలు అంటున్నారు అనేది ఒకటేనే. కానీ ఇదే పర్సెప్షన్లో జగన్ కూడా లేదా వైఎస్ఆర్ ఫ్యామిలీకి అనుకూలమైన వాళ్ళు మటుకు మరీ ఇంత తగాదా ఏంటి, ఏదో ముఖ్యమంత్రిగా ఉన్న దాని మీద మరీ ఒక దూరం వెళ్తుందే, సో ఈ పర్సెప్షన్ తమకు అనుకూలంగా మారుతుంది నెమ్మదిగా అనే ఒక భావన కూడా ఉంది వైసీపీలో.
ఓకే.
సో ఈ రెండు విషయాలు కూడా వాళ్ళ దృష్టికి కూడా తెచ్చి కాంగ్రెస్ను మళ్ళీ రివైవ్ చేసుకోకండి, అటు చంద్రబాబు ఇటు కాంగ్రెస్ ఇద్దరు రివైవ్ అయిపోతే మీకు ఇంకా దక్షిణాదిలో మీకు ఇంకొక గండి పడుతుంది కదా అనే దాని మీద ఎక్కువ నొక్కడం అనేది, అది వాళ్ళకి కన్విన్స్ చేయటం, కన్వే చేయటం ఆలోచనలాగా ఉంది. యా,
సార్, ఒక కీలకమైన పరిణామం ఈరోజు కాంగ్రెస్ షర్మిల పేరుతో రాజన్న బిడ్డతో ఆవిడ ఎంటర్ అయ్యారు. ఇప్పుడు బీజేపీకి జగన్మోహన్ రెడ్డితో ఎటువంటి వివాదం?
అవును.